అండి, గలతీ కాదు, క్షమించాలి, ఫిలిప్పీ 4:11 నుంచి చదవండి.
నాకు కొదువ కలిగినందున నేను ఇలాగు చెప్పుటలేదు.
నాకు కొదువ కలిగినందున ఎలాగో చెప్పట్లేదు,
నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి
నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండుట నేర్చుకొని ఉన్నాను అంటున్నాడు.
కలిగి
అంటే పౌలు అంతకుముందు అలాగ లేడు. క్రీస్తును దర్శించే వరకు కూడా చాలా విషయాల్లో కేవలం వాక్యాన్ని, ఆ లేఖనాలను చూసి వెళ్ళేవాడే గాని తనలో కొన్ని అవకతవకలు ఉన్నాయి. అందులో ఒకటి నేర్చుకుంది ఏంటంటే ఆ లావిష్ నుంచి లేదు నాకు పలానాది లేదు పలానాది లేదు అనే మనస్తత్వం నుంచి అతను బయటకు వచ్చి నేర్చుకున్నాడని రాయబడింది. ఏ స్థితిలో ఉంటే అడ్జస్ట్మెంట్ మైండ్ అనమాట. అంటే పరిస్థితులను సర్దుకుపోతారు. ఒకసారి మనం ఏం చేయం, పరిస్థితులకు మనం సర్దుకుపోం. ఫలానాదే కావాలి, ఫలానాగానే ఉండాలి అని అనుకుంటాం. కానీ పౌలు ఈ రోజున మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో ఉండటం నేను నేర్చుకుని. మన మనస్సు ఏం చేస్తుందంటే ఇలా ఉండాలి అని చెప్తుంది. నిన్న మాట్లాడుకున్నదే కదా, మనస్సును ఏం చేయాలని చెప్పాను, ఆత్మకి సంధి. గుర్తుందా నన్ను చెప్పిన మాట? నీ మనస్సును నువ్వు వెంబడించకూడదని వాక్యంలో ఉంది. అన్నిటికన్నా మోసకరమైంది,
మనసు
ఘోరమైన వ్యాధి కలిగింది మనస్సు అనేసి వాక్యంలో రాయబడింది. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఈ మనస్సు చెప్పినట్టుగా మనం చేయకూడదు. ఈ మనసును ఏం చేయాలట? వాక్యానికి ట్యూన్ చేయడం నేర్చుకోవాలి. వాక్యముతో లేకపోతే ఆత్మతో మనం ఏమవ్వాలి? సంధి పొత్తు కుదుర్చుకోవాలి. మనకి చాలా విషయాలు ఇష్టమవ్వవు, ఇలా ఉండాలి అని అనుకుంటాం. కానీ ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో అడ్జస్ట్ అవడం నేర్చుకోవాలని పౌలు మనకి, నేను రక్షణ పొందిన క్రొత్తలో, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఎలా పెంచారంటే 2-3 కూరలు ఉండేవి ఎప్పుడు. పప్పు ఉండేది, చారు ఉండేది, కూర ఉండేది.
ఏమా మాట్లాడద్దు. పప్పు నాకు కూర అని, కూర అంటే పప్పు అంటే కూర అనుకునేవాడిగా. ఎప్పుడు సమృద్ధి ఉండేది కాబట్టి ఎవరింటికన్నా వెళ్ళి భోంచేయాలంటే భయపడేవాడు. నా ఫ్రెండ్స్ ఉన్నారు. చిన్నప్పుడు నేను మెక్లాండ్ స్కూల్లో చదివేటప్పుడు మా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తుండేవాడిని. వెళ్ళినప్పుడు మధ్యాహ్నం భోజనం తినేటప్పుడు నేను చూశాను, ఒక కూర లేకపోతే ఒక పప్పుతో అన్నం తినేవారు. నేను ఆశ్చర్యపోతున్నా, ఒక కూరతో ఒక పప్పుతో అన్నం అంతా ఎలా తినేస్తారు, మనం అలాగా మా ఇంట్లో నేర్పించలేదే అని. ఎవరన్నా భోజనాన్ని పిలిచినా ఎవరింటికన్నా వెళ్ళాలన్నా అక్కడ భోజనం చేయాలన్నా భయపడేవాడిని. ఎందుకంటే ఏ పప్పు ఏ చేసి పెడతారో మనకి సెట్ అవ్వదు అని అనుకునేవాడిని. కానీ రక్షణ పొందుకున్న తర్వాత నేను యూపీ వెళ్ళాను, ఉత్తరప్రదేశ్ వెళ్ళాను, నేపాల్ వెళ్ళాను, ఢిల్లీ వెళ్ళాను. అక్కడ పరిస్థితి అంటే నేను చేసిన ప్రతి ఏరియాలోని భయంకరమైన పేదరికంలో ఉన్న వాళ్ళ దగ్గరికే. సేవ అంటే ఏదో నాకు డబ్బులు వస్తాయని కాదు, పెట్టడమే. ఎందుకంటే మిషనరీస్ వచ్చారు కానీ వాళ్ళు ఇచ్చిందే కానీ వాళ్ళు పట్టుకెళ్ళింది ఏమీ లేదు. వాక్యం నేర్పించేది అదే. సో అక్కడికి వెళ్ళినప్పుడు టీ కూడా దొరికేది కాదు, పాలు లేవు అక్కడ. ఇన్ని మిరియాలు వేసి నీళ్ళు వేసి కాసి ఇచ్చేవారు. భోజనం ఉండదు అక్కడ, రొట్లే, నిన్ను రొట్లు పెడతారు. పప్పులో ఉప్పు ఉండదు, ఆయిల్ ఉండదు, తాలింపు ఉండదు, అసలు కారమే వాడతారు మనకులాగా. అలాంటి స్థితిలోకి వెళ్ళినప్పుడు నేను నేర్చుకున్నాను తినడం. కాబట్టి ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలోకి మనం మలచబడతాం. మనం ఎట్టి స్థితిలో ఉన్నా సరే ఆ స్థితిలోకి మనం ట్యూన్ అయ్యి వెళ్ళిపోగలుగుతాం. అదే పౌలు ఇక్కడ మనతో మాట్లాడుతాం. ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో సంతృప్తి చెందడము నేను నేర్చుకున్నాను.
ఆ స్థితిలో.
సంతృప్తి అనే మాట మాట్లాడుతున్నాడు. ఎలా సంతృప్తి చెందుతావు? లేని నువ్వు తిన్నప్పుడు అంటే నీ మనస్సుని ఆత్మకి ఏం చేసావు? సంధి చేసావు. కాబట్టి తిన్నది ఏదైనా సరే తృప్తికరంగా ఉంటది. హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పింది అర్థమైంది, అర్థం కదా? 12వ వచనంలో ఏముంది? నేర్చుకున్నాడంట. ఈరోజు మనం నేర్చుకోవాలి.
దీన స్థితిలో ఉండి నేను
దేని స్థితిలో ఉండుట నేను ఎరుగుదును, సంపన్న స్థితిలో ఉండుట నేను ఎరుగుదును.
ఎరుగుదును. సంపన్న ప్రతి విషయంలోని అన్ని కార్యములోని కడుపు నిండి ఆకలి కొని
ప్రతి విషయంలో కడుపు నిండడం ఒక అలవాటు ఉందంట, ఆకలి కొని ఉండడం కూడా
సమృద్ధి కలిగి లేమిలో ఉండుటను నేర్చుకుని ఉన్నాను.
సమృద్ధి ఉంది, లేమి ఉంది. దేవుణ్ణి వెంబడించినప్పుడు ఒక్కొక్కసారి సమృద్ధి ఉంటది, ఒకవేళ సమృద్ధి లేని పరిస్థితి వస్తుంది. మనం ఏమవ్వాలన్నమాట? అక్కడున్న స్థితిగతులను బట్టి పరుపు మీద పడుకోవాలి అని అనుకున్నావు అనుకో, అవ్వదానికి నోరు మూసుకొని ఉండాలి. నేను ఉత్తరప్రదేశ్ వెళ్ళినప్పుడు బల్ల మీద పడుకున్నాను. నేను ఆ బల్ల అంటే ఆ బల్ల ఇచ్చాడు, ఆ బల్ల మీద పడుకున్నాను, వాళ్ళ కింద పడుకుంటున్నాను. అర్థమైందా?
ఉమ్,
కాబట్టి ఏ స్థితిలో ఉన్నా ఆ విధమైన మనస్తత్వం నీకు లేకపోతే, ఆ అడ్జస్టింగ్ మెంటాలిటీ నీకు లేకపోతే పరిచర్యలో నువ్వు ముందు సాగలేవు, దేవుని గురించి సువార్త ప్రకటించలేవు. అర్థమవుతుందని నేను చెప్పేది?
ఉమ్,
అక్కడికి వెళ్ళిన తర్వాత తినడానికి ఏమి ఉండకపోవచ్చు, వాళ్ళు పెట్టలేని స్థితిలో ఉండొచ్చు, నీకేమీ దొరకకపోవచ్చు.
అవును.
అందుకే పౌలు ఏమంటున్నాడు? సమృద్ధి కలిగి ఉండడం నాకు తెలుసు, లేమి కలిగి ఉండడం నాకు తెలుసు, ఆకలి ఉండడం తెలుసు నాకు, కడుపు కూడా నిండడం.
ఎస్.
అర్థమైందా? ఏ స్థితిలో ఉన్నా నీకు కలగవలసింది ఏంటంటే సంతృప్తి కలగాల, తృప్తి చెందే ఒక ఆలోచన కలిగి ఉండాలి.
తెలుసు.
వెలితి అన్నది ఆత్మీయంగా నీకు ఎదిగాక ఉండడానికి వీల్లేదు. పలానాది లేదే అని అనుకోవడానికి లేదు కదా. అది ఉంటే బాగుండు కదా. బట్టలు తీసుకుంటున్నావు అనుకో, ఇలా ఉంటే బాగుండు, ఏదో వెలితి మనకు కనబడతాం. ఉన్నదాంతో ఏం చేయగలిగి ఉండాలా?
సంతృప్తి.
బట్టలు కొనుక్కోవడం మానేసి ఎవరో పెడితే చేసుకోవడం అంతే.
హల్లెలూయా. అవును.
సాధు సుందర్ సింగ్ వాళ్ళు ఉన్న డ్రెస్సులే ఉతుక్కొని వెళ్ళేవాళ్ళు. రెండు అంగిలు ఉన్నవాళ్ళు ఏంటి ఉన్న డ్రెస్ తోనే వెళ్ళిపోయినట్టుగా వాక్యంలో కనబడతా ఉంటుంది. దేవుని కృపను బట్టి ఉండడం తప్పని నేను అందగాని క్రిస్మస్ కి 10,000 రూపాయలు సూట్ కావాలంటరా, ఎవరన్నా ఇచ్చారనుకో ప్రేరేపించి ప్రేమించి, అది వేరే విషయం. అది కూడా చెప్పగలిగి ఉండాలి నువ్వు. దుస్తుల గురించి ఎంత డబ్బు మీరు వృధా. కిరణ్ బేడి అని the first IPS officer for the India, ఇండియాలో మొట్టమొదటి ఐపీఎస్ ఆఫీసర్ ఆవిడ కిరణ్ బేడి అని ఒక ఆమె ఉంది. ఆమె రిటైర్ అయిపోయిన తర్వాత ఒక మీటింగ్కి పిలిచారు ఆవిడని మాట్లాడమని. అక్కడ ఈవిడ ఫ్లెక్స్లు అవి కొంత డబ్బులు ఖర్చు పెట్టారు, 1000, 2000, 5000 అంతా ఖర్చు పెట్టుకుంటారు. అవన్నీ పీకించేసింది. ఎందుకు మీరు డబ్బులు వీటికి వేస్ట్ చేస్తున్నారు, ఇది అవసరమా? అర్థమవుతుందా నీకు? ఈ రోజుల్లో ఫ్లెక్స్ ఎంత ఉంటది?
ఉమ్,
ఇవన్నీ సరి అయిన ఆత్మీయ జీవితం కాదు. ఏం పెద్ద ఆలోచించక్కర్లేదు దీని గురించి. ఒక బోర్డు పెట్టడానికి ల్యాక్స్ అవుతుంది తెలుసా నీకు? మెయిన్ సెంటర్ లో పెట్టడానికి పెద్దది పెడతారు ఈ మధ్యన. పొలిటీషియన్స్ పెట్టుకుంటున్నారు, సినీ ఫీల్డ్ వాళ్ళు పెట్టుకుంటున్నారు.
అవును.
ఇప్పుడు నువ్వు కూడా ఏం చేస్తున్నావు? You are acting like a celebrity.
మనకున్న పేరేంటండి? సేవకుడికి ఉండే పేరేంటి? సేవకుడు అంటే అర్థం ఏంటి? ఎవడు సేవ చేస్తాడో ఆడు నాయకుడు అనేవాడు సేవ చేయాలి మొదట అని చెప్పి ఆయన కాళ్ళు కడిగాడు. అర్థమైందా? దీన్ని బట్టి నీకేం అర్థం అవ్వాలి? ఈ పోస్టర్స్ ఉన్నదంతా ఒక స్పిరిట్. ఇది ఒక ఏ వరల్డ్? ఇది డ్రీమ్ వరల్డ్, భ్రమ కలిగించు ఆత్మ. ఇది అది ఏలుబడి చేస్తా ఉంది భూమి మీద. అది ముందు సినిమా ఫీల్డ్ లోంచి, పొలిటీషియన్స్ లోంచి ఇప్పుడు ఎక్కడికి వచ్చింది? స్పిరిట్ ఫీల్డ్ లోకి వచ్చేసింది. అంటే క్రిస్టియన్ వరల్డ్ కి చూడండి, పెద్ద పెద్ద ఫోటోలు, పెద్ద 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 పెద్ద. ఇంకా దరిద్రం ఏంటంటే, దౌర్భాగ్యం ఏంటంటే, అంత పెద్దది కట్అవుట్ నాకు పెట్టలేదేంటని గొడవ పెట్టేవాళ్ళు ఉన్నారు. నా ఫ్లెక్స్ ఎంత చిన్నదేసేరేటని గొడవ పెట్టేవాళ్ళు ఉన్నారు. అర్థమైందా? ఎవరు మహింపరచబడాలా?
దేవుని నామం మహిమ.
ఆయన పేరు మాత్రమే మహింపరచబడాలని నువ్వు ఆలోచన కలిగి ఉండాలి. హల్లెలూయా.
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 13వ వచనం ఏమనున్నది చదవమ్మా?
నన్ను బలపరచువాని
నన్ను బలపరచు వాని అందే సమస్తమును.
నేను సమస్తమును చేయగలను.
హల్లెలూయా.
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 ఎంత చెయ్యాలి అంటే ఆయన నిన్నేం చేయాలా? బలపరిచే విధంగా ఉండాలి. మంచి ఏఆర్ స్టీవెన్సన్ మంచి పాట పాడాడు. వచ్చా పాట? నేనున్న స్థితిలోనే సమృద్ధిని కలిగించు, ఏమున్నా లేకున్నా
కేజీ
కష్టాలు ఎన్నైనా. ఈ రోజంతా పాట పాడుకో.
ఎదురైనా నాయనను సాగించు,
ఎదురైనా ఆగించు, నేనున్న స్థితిలోనే సమృద్ధిని కలిగించు, ఏమున్నా లేకున్నా కొరకే జీవించు.
ఏమున్నా లేకున్నా నీ కొరకే.
హల్లెలూయా.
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 కాబట్టి ఈ రోజున ఉన్నదాంతో ఏం చేయాలా?
తృప్తి.
సంతృప్తి, సంతృప్తి. Be happy what you have. Hallelujah.
హల్లెలూయా.
చెప్పండి, నీకు ఏదైతే ఉందో
హల్లెలూయా.
ఏమైతే ఉందో దాంతో
దానితో సంతృప్తి చెందడము
మనతో సంతృప్తి చెందడము.
సంతృప్తి చెందండి.
నేర్చుకో. హల్లెలూయా.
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 ఈ కొద్ది మాటలు దీవించును గాక.